Hi viewers, సృష్టి కల్పాంతం యుగాంతం లాంటిది అంతమైపోయింది. ఇక ఈ భూమి మీద ఏం ప్రాణాలు మిగలలేదనుకో ఒకటి. నెక్స్ట్, మొత్తం అసలు ఉల్కలు ఆస్ట్రాయిడ్లు వచ్చి భూమిని ఢీకొంటున్న అగ్నిపర్వతాలు బద్దలైపోతున్నాయి. మొత్తం అసలు భయంకరమైనటువంటి వేడి మంటలు. ముందు చెప్పింది వచ్చేసేమో మొత్తం కూడా మునిగిపోవడం నీళ్ళతో. రెండు వచ్చేసేమో అసలు ఇక మొత్తం భూమి మీద ఏది ఉంటే దాన్ని మొత్తం ధ్వంసం చేయడం, మంటల్లో కాల్చేయడం. రెండు సందర్భాల్లోనూ బతికే ఛాన్స్ ఉన్నట్టు 5 ప్రాణులు ఉన్నాయి. అవి ఏంటంటే టార్టిగ్రేడ్లు, వీటినే వాటర్ బేర్లు అని కూడా అంటారు. ఒక రకంగా నీటి ఎలుగుబంటులు లాంటివి. ఇవి 150 డిగ్రీల సెంటిగ్రేడ్ టెంపరేచర్ ఉన్న వేడిని తట్టుకొని నిలబడతాయి. -70 డిగ్రీల సెంటిగ్రేడ్, అమ్మ బాబాయ్ గడ్డ కడతాం కదా, అంతకుమించి ఘోరంగా ఉన్నా ఆ టెంపరేచర్లోనే బతికుంటాయి. అండ్ కొన్ని వారాల పాటు అవి ఫుడ్ లేకపోయినా సరే బతికుంటాయట. వాటర్ ఎలుగుబంట్లు అని అంటారు వాటిని, వాటర్ బేర్లు అంటారు, టార్టిగ్రేడ్లు అంటారు. బ్రహ్మాండంగా ఉంటాయి. నెక్స్ట్ బొద్దింకలు. ఇవి ఇప్పుడే కాదంటే ఈ జాతి డైనోసార్ల కాలం నాటి నుంచి కూడా ఈ బొద్దింకలు ఇంకా ఉంటూనే ఉన్నాయి. డైనోసార్లు ఎందుకు చనిపోయినాయి? భయంకరమైనటువంటి ఆస్ట్రాయిడ్లు, అగ్నిపర్వత బద్దలవటాలు, విస్ఫోటనాలు అవి జరిగి అవి చనిపోయినాయి. అప్పుడు బొద్దింకలు ఉన్నాయట. కానీ ఏం చేసే ఏదో ఒక విధంగా ఏదో ఒక బొరిలో వెళ్ళిపోవడం, దాక్కోవడం, బతికేసాయి. ఇవి ఎంత విషకరమైనటువంటి వాయువు సరే పీల్చుకొని బతకగలుగుతాయి. అండ్ పాయిజన్ లాంటివి తీసుకుని కూడా ఇవి బతకగలుగుతాయి. సో దేనైనా తినగలుగుతాయి. అలా బొద్దింకలు అవి బతికేస్తాయి. నెంబర్ 3 రాబందులు. ఈ రాబందులకి నిజంగా దేవుడిచ్చిన వరం ఏంటంటే కుళ్ళిపోయిన మాంసాన్ని తిన్నా వాటికి ఏం కాదు, హ్యాపీగా లోపల మొత్తం జీర్ణం అయిపోతుంది. అండ్ ఎట్లాగైనా దేనైనా తినేసి బతికేస్తాయి. అండ్ ఆకాశం ఎంత ఎత్తుకైనా సరే వెళ్ళి ట్రావెల్ చేయగలుగుతాయి రాబందులు. సో అవి బతికేస్తాయి. షార్కులు వచ్చేసి ఒక రకం చెప్పాలంటే భూమి మీద ఈ పచ్చదనంతో కూడినటువంటివి ఇంకా ఏమీ మొలవలేదురా ఉండలేదురా అనుకున్నప్పుడు ఓన్లీ సముద్రంలో ఏదైనా ప్రాణం ఉద్భవించింది పుట్టిందిరా అన్నా అది షార్క్. డైనాసార్లకు పూర్వకాలం నుంచి కూడా ఉన్నటువంటి ప్రాణులు ఏమైనా ఉన్నాయంటే ఇప్పటివరకు ఈ భూమి మీద ఉన్నటువంటి చూడవచ్చు అంటే అది షార్కులు. సో అంత పాతక అంటే కోట్ల సంవత్సరాల క్రితం కూడా బతికున్నవి అంటే షార్క్లే అప్పటి నుంచి ఇప్పటి వరకు. నెక్స్ట్ పెంగ్విన్లు. ఈ పెంగ్విన్లు వచ్చేసి అంటార్కిటికా ఖండంలో ఎక్కువగా చూస్తూ ఉంటాం అండ్ మిగతా చోట్ల చూస్తూనే ఉంటాం. కానీ ఇవి వచ్చేసి 200 కిలోమీటర్ల వేగంతో వచ్చే శీతల గాలులను కూడా తట్టుకొని నిలబడగలుగుతాయి. చల్లటి ప్రాంతంలో బతకగలుగుతాయి. అండ్ ఓ రకంగా వాటి అదృష్టం అట, అవి ఎక్కడైతే ఉంటాయో అక్కడ ప్రకృతి వాటికి తగ్గట్టుగా మారిపోతూ ఉంటుంది అట. మరి ఇదే ట్విస్ట్ నాకు అర్థం కాల. బట్ పెంగ్విన్లు ఇవి కూడా బ్రహ్మాండంగా బతికేయగలుగుతాయి. ఇవి కూడా ఎలా అంటే కొద్ది రోజుల పాటు తిండి లేకుండా కూడా బతకగలవు, విపత్తులు ఏదైనా సరే తట్టుకొని ఉండగలవు అనమాట. సో అది ఈ భూమి మీద మొత్తం అంతమైపోయింది అనుకున్నా కానీ బతికుండే ప్రాణులు ఏమైనా ఉన్నాయంటే ఇదిగో ఈ 5 అంట.